రామచంద్రపురం బైపాస్ రోడ్ సెంటర్లో పసలపూడి వద్ద ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు కాంస్య విగ్రహాన్ని ప్రముఖ సినీ నటులు, యువ నాయకులు నారా రోహిత్, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఘనంగా ఆవిష్కరించారు. రామచంద్రాపురం బైపాస్ రోడ్ సెంటర్లో పసలపూడి వద్ద తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం సుమారు 9 లక్షలు వెచ్చించి ఈ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆవిష్కరణ అనంతరం నారా రోహిత్ పార్టీ నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ, తెలుగు ప్రజల కీర్తిని ప్రపంచ నలుదిశలా వ్యాపింపజేసిన నందమూరి తారక రామారావు కాంస్య విగ్రహం ఆవిష్కరించడం తన అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. పరిపాలనలో ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చిన మహానుభావుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఎన్టీఆర్ స్ఫూర్తితోనే రాష్ట్రంలో కూటమి పాలన సాగుతుందని అన్నారు. ఎన్టీఆర్ ఆశయాలను అమలు చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు మంచి పరిపాలన అందిస్తున్నారని అన్నారు. రామచంద్రాపురంలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేయడం అభినందనీయమని ప్రశంసించారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీను స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి తెచ్చి రికార్డు సృష్టించిన మహానేతగా అభివర్ణించారు. తెలుగు ప్రజల ఆరాధ్య నటుడిగా, అన్ని రకాల పాత్రలు పోషించిన మహానటుడిగా కీర్తింపబడ్డారని అన్నారు. కిలో 2 రూపాయల పథకం, పేదలకు పెన్షన్ వంటి పథకాలను ప్రవేశపెట్టి రాష్ట్ర పాలనలో అనేక సంస్కరణలు ప్రవేశపెట్టి తెలుగు జాతి ఖ్యాతిని చాటి చెప్పిన మహనీయుడు నందమూరి తారక రామారావని, ఆయన చేసిన సేవలు చిరకాలం నిలిచిపోతాయని అన్నారు. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం, ఏఎంసీ చైర్మన్ అక్కల రిష్వంత్ రాయ్, గంధం పల్లం రాజు, కూటమి పార్టీ నాయకులు, మహిళా నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అనంతరం నారా రోహిత్ను, మంత్రి సుభాష్ను, శిల్పి వడయార్ను కూటమి నాయకులు సత్యం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు.
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన వచ్చినంత మాత్రానే రాజకీయాల్లో చరిత్ర మారిపోయింది. ఆయన మాటల్లో కోట్ల హృదయాలు లేచాయి. ఆయన సంకల్పంతో పేదవాడి గుమ్మం దగ్గర వెలుగులు వెలిగాయి. తెలుగుదేశం పార్టీ రూపకల్పన ఆయన దూరదృష్టి ఫలితం. రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఆయన అమలు చేసినటువంటి పథకాలు నేటికి సువర్ణాక్షరాలతో లిఖించదగినవి.
చేసుకుంటూ thank you everyone.
ఇక్కడ విచ్చేసిన నారా రోహిత్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వడియార్ గారు అతి తక్కువ సమయంలోనే ఈ విగ్రహాన్ని ఇక్కడ మేము అనుకున్న రీతిగా, ఊహించిన రీతిలో ఈ విగ్రహాన్ని ఇక్కడికి సకాలంలో అందించిన వడియార్ గారికి, అలాగే పల్లంరాజు గారికి, ఇక్కడ విచ్చేసిన ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు వేగుల జోగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు అందరికీ నమస్కారం. మరి ఈరోజు రోహిత్ గారి ఫ్లైట్ మిస్ అవడంతో మరి ఆలస్యం అయింది కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ ఇక్కడ ఆపి మరి యూత్ ఫెస్టివల్ అనేది జరుపుకుంటున్నాం కాబట్టి అక్కడికి అటెండ్ అవ్వాల్సి ఉంది కాబట్టి అందరికీ నమస్కారాలు.